4,000 ఇస్తామని చెప్పినాము. అట్లే తల్లికి వందనం ఎంతమంది పిల్లలు పడిపోతే అంతమందికి ఇస్తామని చెప్పేసి చెప్పినాము. దాంతోపాటు మహిళలకు కూడా మళ్ళీ ఉచితంగా 3 సిలిండర్లు కూడా ఇస్తున్నారు. దాదాపు ఆగస్టు 15 నుంచి కూడా, రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణము. పొలం ఉంటే కూడా అన్నదాత సుఖీభవ కింద అందరికీ డబ్బులు ఇస్తారు. దాంతోపాటు అన్న క్యాంటీన్ 5 రూపాయలకి అన్న క్యాంటీన్ పోయినామని చెప్పేసి ఆ రోజు చెప్పినాము. చెప్పిన ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 204 అన్న క్యాంటీన్ కూడా ఓపెన్ అయినాయి. అవన్నీ మేనిఫెస్టోలో వివరించినటువంటి ఈ సంవత్సరంలో చేసినటువంటి సుపరిపాలన తొలి అడుగు అని చెప్పేసి పాంప్లెట్ చేయడం జరిగింది. ఈ గ్రామంలో కూడా పంచుతున్నాం. ఖచ్చితంగా మీ ఇంట్లో ముగ్గురు పిల్లలకు డబ్బులు ఉన్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోండమ్మా. డబ్బులు ఉన్నాయి మీకు అందరికీ డబ్బులు ఉన్నాయి కదా. అప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి నీకు ఇస్తా నీకు ఇస్తా నీకు ఇస్తా అని కుటుంబానికి ఒకరికి ఇచ్చినాడు. ఇప్పుడు మన ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పినట్ల ఎంతమంది పిల్లలు పడిపోతే అంతమందికి మీకు దాంతో పాటు స్కూల్ యూనిఫామ్స్ ఇచ్చారా? గవర్నమెంట్లో ఇచ్చినారు కదా. సెమిస్టర్ వైజ్ బుక్స్ ఇచ్చినారు, షూస్ ఇస్తున్నారు, యూనిఫామ్స్ అన్ని, మిడ్ డే మీల్స్ కూడా సన్న రైస్ బియ్యమే వండుతున్నారా లేదా స్కూల్లో? పట్టుకుని రా అన్న. ఇచ్చిన తర్వాత ఇంకా కొద్దిగా ఉన్నాయని చెప్పేసి దామోదర్ అన్న ఇది అడిగినాడు, ఇంకోటి శ్మశానం రోడ్డు ఏదో అడిగినాడు, శ్మశానం రోడ్డు అడిగినాడు. అవి కూడా మళ్ళీ సెకండ్ ఫేజ్ లో పెట్టి ఇస్తాం. మీకు రోడ్లు వేస్తున్నది మేము మా ప్రభుత్వమే. గతంలో ఎల్ఈడి బల్బులు వేసినది మా ప్రభుత్వమే.
మన ప్రభుత్వమే, మాది అనాలి, మనదే అనాలి, అందరిది కాదు బాబు,
ఏది చేయాలన్నా గ్రామంలో అభివృద్ధి జరిగింది తెలుగుదేశం ప్రభుత్వంలో. చూడండి, శివానంద రెడ్డి సార్ అప్పుడు చేసినాడు, ఇప్పుడు మేము చేస్తున్నాము.
మనదే అనాలి.
దామోదర్ అన్న అందరం కష్టపడి పనిచేస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు పనులు చేస్తా.
కాదు సార్, కాసికింత చినుకులు.
చెప్పు, ఏం సమస్యలు మీకు?
మాకు టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక మాకు ఎస్సీ వర్గీకరణ, మాకు చాలా ప్రభుత్వంలో 20 ఏళ్ళు పోరాటాలు చేసినాం ఎంఆర్పిఎస్ పరంగా.
రే వీడియో తీసుకురండి, మాట్లాడు.
ఎన్నో కార్యక్రమాలు మేము మాదిగలం.
ఫస్ట్ చెప్పు, గట్టిగా చెప్పు కొద్దిగా.
మాకు టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక చంద్రబాబు నాయుడు ఒక గవర్నమెంట్లో మేము ఎస్సీ వర్గీకరణ దాదాపు 20 ఏళ్ళ పోరాటాలు చేసినాం. మాలలు సుప్రీంకోర్టులో వ్యతిరేకంగా మాకు తీర్పు రావడంతో 20 ఏళ్ళు ఏకాదీక్షతో మేము మందకృష్ణ ఆదేశాలతో పోరాటాలు చేసినాం. అప్పటికి మాకు టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఇచ్చిన ఆదేశాల మేరకు ఫస్ట్ ఏబిసిడి వర్గీకరణ అసెంబ్లీలో తీర్మానం చేసి మాకు అమలు పరిచినాడు. అదేవిధంగా సూపర్ 6 భాగంలో మాకు చంద్రబాబు నాయుడు గారి దీపం పథకం అయితేనేమి, మళ్ళా అన్న క్యాంటీన్ అయితేనేమి, అదేవిధంగా తల్లికి వందనం అయితేనేమి, అదేవిధంగా పింఛను 4000 పింఛను అయితేనేమి, ఎన్టీఆర్ భరోసా అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, అన్ని విధాలు పెంచుకుంటూనే వస్తున్నాడు. ఒక చరిత్ర ఇది. ఇంకా గత మీదట ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా చేస్తున్నాడు. అది మాదిగలు గుర్తించి మాదిగలు మన ఎమ్మెల్యే జయసూర్య బాబా గారికి గత ప్రభుత్వం కంటే ఎమ్మెల్యే జయసూర్య బాబా గారికి మనం సహకరించి సార్ గారికి ఇంకా వచ్చే ఎలక్షన్లో ఘనమైన మెజార్టీ తేవాలని నియోజకవర్గంలో మాదిగ ప్రజలను కోరడమైనది.
ఒకటి, మీరు ఎస్సీ వర్గీకరణ అనేది చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసినాడు. ఇది మీరు గుర్తుపెట్టుకొని అందరూ సమైక్యంగా ఉండి ముందరకు రావాల్సినటువంటి అవసరం తరుణం ఉంది. కాబట్టి అది మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మన పార్టీని ముందుకు తీసుకుపోవాలి. At the same time Chandrababu నాయకత్వాన్ని ఆమోదించి ముందరికి నడవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు అందరూ కూడా ఐక్యతతో రావాల్సినటువంటి అవసరం ఉంది.
Thank you all.
మీలో మీరు వర్గాలు పెట్టుకొని నానా గ్రూప్ నేను ఈ గ్రూప్ అనుకుంటా పెట్టుకోవద్దండి. అందరూ ఒకటే.
Thank you sir.
Pension వస్తుందా? ఎంత వస్తుంది పెన్షన్? ఎవరు ఇస్తున్నారు 4000? యాసారులు యాసారు
CM MLA sir, CM.
Chandrababu Naidu గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాక 3000 ఉన్న పెన్షన్ 4000 చేసినాడు చూడు. ఫస్ట్ మీరు మర్చిపెట్టుకోవాల్సింది 200 పెన్షన్దారులకు 200 వస్తున్నాయి. అటు 1000 రూపాయలు చేసినాడు. 1000 నుంచి మళ్ళీ 2000 చేసినాడు. 2000 నుంచి ఇప్పుడు మనం గెలిచినాక ఆయన ఒక ఆయన పెద్ద మనిషి 2019 నుంచి 24 వరకు రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు టైం తీసుకున్నాడు. కానీ పెంచుకుంటూ పోయినాడు ఆయన. చంద్రబాబు సార్ 2024లో ముఖ్యమంత్రి అయితేనే ఏప్రిల్ నెల నుంచే నెలకు 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చినాడు చూడు, గుర్తు పెట్టుకోండి అది. ఏం పెద్ద, ఏం పేరు నీ పేరు? పెన్షన్ ఇంటికే తెచ్చిస్తున్నారు కదా. ఏమి ఎవరేమి డబ్బులు అడతలేరు కదా నేను, అది గుర్తుపెట్టుకోండి.